నాకు చంటి పిల్ల ఒకటి ఉంది. ఇప్పుడు నేను ఆ పిల్లకి పాలు ఇచ్చి వచ్చిన, మళ్ళీ ఇప్పుడు సమయమైంది, ఇంటికి పోయే సమయమైంది, పాలు ఇచ్చి కొన్ని బుద్ధులు చెప్పొస్తాను, లేకపోతే ఆ పిల్ల గుండె పగిలి చనిపోతుంది, కాబట్టి దయదలిచి నాకు కొంచెం సమయం ఇస్తే నేను ఇంటికి వెళ్ళి పాలిచ్చి బుద్ధులు చెప్పి నేను ఇంత సమయంలో మళ్ళీ వస్తాను అంటే అది ఏ మాటలు చెప్పుకొని తప్పించుకొని పోవాలనుకుంటున్నావా అని అంటే లేదు అని చెప్పనని ఒట్టేసి చెప్తే ఎందుకు దానికి బుద్ధి పుడుతుందట. బుద్ధి పుట్టిన తర్వాత సరే పోయిరా అంటుందట. అయిన తర్వాత అది వెళ్ళి ఆ బుద్ధులు చెప్పి తర్వాత మళ్ళీ వస్తే తినవయ్యా వచ్చిరా అని చెప్పారంటే ఇది వెనక్కి వెనక్కి పోతుందట. అయ్యో తిను తింటూనే ఎంత ఆకలికొన్నావు ఏం కదా, ఇది ముందుకు పోయే కొద్దంతా అది వెనక్కి మళ్ళీ మళ్ళీ పోతుందట. అంటే ఆ సత్య సంధతకి ఆ పులి ఆ విధంగా ఇదైందని ఒక కథ ఉంది. అయితే ఇది అవునా కాదా అంటే సామాన్యంగా ఏమో మళ్ళీ మహర్షుల కాలంలో ఇవి పులులు మాట్లాడేటివో గోవులు మాట్లాడేటివో ఏమో తెలియదు. ఇదేదో కథారూపకంగా ఉంది, పౌరాణిక గాథ. కానీ ఇక్కడ మనం ఏమర్థం చేసుకోవాలి అంటే పులికి గోమాంసం అంటే చాలా ప్రీతి, కానీ దానికి కడుపు నిండినప్పుడు తినమంటే తింటదా? ఎప్పుడు ఇప్పుడు చావాలని బుద్ధి ఎవరికి పుడుతుంది అంటే జీవితం పైన రోత పుట్టిన వాళ్ళకి చావాలని బుద్ధి. కావాలంటే చెప్పానని పులులు ఉండే చోటికి కానీ అరణ్యానికి కానీ పోయి దాన్ని అది చెప్పుకొని తింటే దానికి ఆహారంగా పోదామని పోయి ఎదురుపోతారు. అయితే అది నిజంగా ఇదివరకు కడుపు నిండుకు నిండినట్లయితే అది అసలు జోలికి పోదు. అసలు దాంట్లో ఉండే నీతి, వాటికి కూడా ఒక నీతి ఉంటుంది. ఆ యొక్క నీతి ప్రకారము అవి ముట్టవన్నమాట. కడుపు నిండిన తర్వాత ఇదివరకే తినింది ఏదో అన్న చంపుకొని తినింది ఇంకా ఉంది, పెద్ద జంతువునే కొడుతుంది, తినింది ఇంకా ఉంది దాని దగ్గర. ఇప్పుడు ఇట్లా పోతే కూడా ఆ మస్తుల అట్లా ఉంటది, కానీ దాని ముందర నుంచి పోతే కూడా కన్నెత్తి చూడదు, దాన్ని ముట్టదు అన్నమాట. కడుపు నిండినది కాబట్టి దాని ముందరికి పోతే కూడా అది భక్షించదు, అంతే అసలు.
కాబట్టి ఇంకోటి ఏమిటి అంటే మాంసాహారి అయినటువంటి వాళ్లకు పాయసం లాంటి పంచభక్షాలు దాని ముందర పెడితే అది భోంచేస్తుంది, భోంచేయదు. కాబట్టి ఇది మాంసాహారం అనేటటువంటిది ఏమిటి అంటే ఈ సాంసారికమైనటువంటి ఐహికమైనటువంటి అపేక్షలు, విషయాపేక్షలు. ఆ విషయాపేక్షలు అనే ఆహారమే వాడికి కావాలి. విషయాలైతే విషయా అటువంటి విషయాలైతే వాడు స్వీకరిస్తాడు ఆహారంగా. మళ్ళీ వీటికి అతీతమైనటువంటి విషయాలు, వీటికి సంబంధం లేనటువంటి ఆముష్మికమైనటువంటి విషయాలు ముందర తీసుకొచ్చి పెడితే ఏ ఇది నాకు రుచి లేదంటాడు వాడు. అంతే కదా. మాంసాహారికి భక్ష్యాలు తినమంటే వాడు ఎందుకు తింటాడు? నాకు అదైతే బాగుండబ్బా, కమ్మగుంటుండే, ఇదేం పాడు అంటే చెప్పాను అని అంటాడా అన్నాడా? అంటాడు. అట్లా మళ్ళీ ఏ లక్షణంతో ఉన్నవాడు అటువంటిది కావాలంటాడు. ఈ కావాలనే కోరిక ఉన్నవాడికైతే ఇది తింటాడు, లేకపోతే వాడు తినడు కదా. కాబట్టి ఇక్కడ అసలు ఏమిటి అంటే పులి అనేటటువంటిది ఏమనుకోవాలి మనం అంటే అహం బ్రహ్మ అనేటటువంటి లక్షణంతో ఉన్నటువంటి వాడు వాడు వ్యాఘ్రము, పులి. మళ్ళీ నేను బ్రహ్మను అనుకునేటటువంటి వాడు ఈ ఆహారాన్ని వాడు స్వీకరిస్తాడా అంటే దానికి అతీతమైనటువంటి పరిపూర్ణ ప్రబోధని వాడు ఇష్టపడడు. కాబట్టి వాడేం చేస్తాడంటే నాకు ఇదే బాగుంది, బ్రహ్మ బ్రహ్మ పదవే బాగుంది, కానీ ఇది ఏమి కాని పదవని అంట. ఏమి కాకపోతే నేనే లేకపోతే నేనే లేకపోతే నాకు ఇదేం కావాలా, నేను ఉండి నాకేమైనా నేను ఉండాలా, నాకు భక్ష్యాలు కావాలి, నేను ఉండాలి నాకేమైనా లడ్డు పాయసం మొదలైన కావాలి, లేకుంటే నేను ఉండేటటువంటి వాటికి నాకు బిర్యానీ మొదలైన ఇవ్వాలి, నేను ఉంటేనే కదా ఇవల్ల నాకు అవసరం, ఇవేమి వద్దంట, నేనే లేకపోతే ఇవల్ల ఇన్ని పెట్టుకొని ఇవే నేను అనుభవించకుండా పోవాలంటే ఇదేం సంగతి, బాగలేదు, ఈ బోధనే బాగలేదు అని అనుకున్నటువంటి వాడు ఏం చేస్తాడు? ఆ లక్షణంలో ఉన్నటువంటి వాడు తినుమంటే పులి వల్లదని లోకులన వింటిని కనుకనే వినండి, అటువంటి వాళ్ళకి వినండి రా నాయనా అని చెప్పడానికి ఆన నోరు ఆడదు నాకు. ఆ స్థితిలో ఉన్నటువంటి వాళ్లకు అహం బ్రహ్మాస్మి అనేటటువంటి స్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్లకు విను నాయనా అని చెప్పనంటే ఏ నేను బ్రహ్మనే అనేటటువంటి భావములో ఉన్నవాడిని మళ్ళీ ఈ యొక్క స్థితికి మార్చడం చాలా కష్టమవుతుంది. కాబట్టి అటువంటి వాళ్లకు నేను చెప్పడం ఏదైతే ఉందో చెవిటి ముందు శంకు ఊదితే ఎంత ప్రయోజనమో అంత ప్రయోజనం ఉంటుంది. కాబట్టి వాళ్ళని మాత్రం నేను వినండి అని చెప్పిన అటువంటి వాళ్లకు నేను కోరను అని చెప్పరని చెప్పడము జరిగింది.
కాబట్టి ఆసక్తి ఉన్నట్లయితే వినండి, ఆసక్తి లేనటువంటి వాళ్ళు సరే వచ్చిన ఫ్లో పట్టుకొని వెళ్ళండి అని చెప్పని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మూడవ పద్యానికి మనం వెళుతున్నాం. ఈ మూడవ పద్యము కందార్థం ఏమిటంటే, నన్ను మేము మేకని పుస్తకమును చేసితి దీన్ని మీరు ముదమున వినుడంచనుటయు నన్ను మేము మీరలు కనుగొని వినిపించుమనుట కల ఇట్టి మాట బోధను మేల్క గనలేదెచ్చోట. గనులారా ఇటువంటి కలలో ముచ్చటలాడి కొనకోని మీరు మేల్కొని మేల్కొల్పుడి నన్ను కల ఇట్టి మాట బోధను మేల్క గనలేదెచ్చోట. నన్ను మిమ్ము నేను కనుక్కున్నాను, నన్ను నేను కనుక్కున్నాను, మిమ్ములను కూడా నేను కనుక్కున్నాను. ఏమిటి నన్ను నేను కనుక్కున్నాను, మిమ్ము కూడా నేను కనుక్కున్నాను అని అనడానికి కారణం ఏమిటి అంటే, నేనంటే ఎవరో, నీవు అనేది ఏకవచనము, మీరు అంటే బహువచనం. అంటే ఏకోహం బహుశ్యాం అని అనుకున్నాడు. అన్నప్పుడు ఏమైంది? నేను ఉన్నది ఒకడే, నేను అనేకం కావాలి అనే సంకల్పం వాడికి వచ్చిందట. ఆ ఒక్కడుగా ఉన్నటువంటి వాడికి, ఒక్కడుగా ఉన్నటువంటి వాడు జీవ జగతోపాధులుగా మార్పు చెందడము జరిగింది అని వేదాంతం చెప్తుంది. ఆ వేదాంతము ప్రకారంగా నేనేం చేసినానంటే, నేనంటే ఎవరు అనేటటువంటి తెలుసుకున్నాను. నేను ఆ బ్రహ్మస్వరూపమే కాని అన్యము కాదు అని కూడా గ్రహించుకున్నాను. ఈ బ్రహ్మము నుండి అనేక జీవజగదోపాధులుగా ఏర్పడడం చేత నీవు లేక మీరు అనేటటువంటి పదము రావడం జరిగింది. ద్వౌ మొదలు ఏకం, తర్వాత ద్వౌ దో అంటే ద్వంద్వము వచ్చేసింది. ఈ ద్వంద్వం వచ్చినప్పుడు నీవు మీరు అనేటటువంటి పదాలు వస్తాయి. అంటే ఈ నీవు అనేమన్నప్పుడు ఏమైతే నేనంటే నేను శ్రేష్టమైనటువంటి వాడిని, ఈశ్వర స్వరూపుణ్ణి లేక బ్రహ్మస్వరూపుణ్ణి. నీవు మీరు అన్నప్పుడు మీరు ఈ పదవి నుండి దిగజారినటువంటి వారు, మీరు జీవోపాధులు అని తెలియబడుతుంది. అంటే ఈశ్వరోపాధిని గురించి తెలుసుకున్నటువంటి వాడిని, జీవోపాధులను గురించి కూడా తెలుసుకున్నటువంటి వాడిని. ఈ జీవేశ్వరులకు సంబంధము అంతా కూడా క్షుణ్ణంగా నేను తెలుసుకున్నాను.
నేనే ఈ జీవుణ్ణి గురించి ఈశ్వరుని గురించి కూడా నేను క్షుణ్ణంగా తెలుసుకొని వీళ్ళ యొక్క తరుణోపాయాన్ని గురించి ఈ గ్రంథాన్ని నేను రాసినాను. నన్ను మేము నేకని పుస్తకమును చేసింది, గ్రంథాన్ని రచన చేసినాను. ఎందుకు? వీరిద్దరి తరుణోపాయానికి. ఎవరిద్దరి తరుణోపాయానికి? జీవేశుల తరుణోపాయాన్ని కొరకు ఈ గ్రంథాన్ని నేను రచించినాను. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, నేను జీవుణ్ణి, ఆయన ఏదైతే ఉందో ఈశ్వరుడు అనేటటువంటి ఆ భావన కలిగి నన్ను మీరు చేరడానికి ప్రయత్నం చేసేవారు అయి ఉన్నారు. నన్ను మేము మీరలు కనుగొని, మీరందరూ కూడా అంటే ఈ జీవోపాధులన్నీ కూడా ఈశ్వరుని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా, చేయడం లేదా? చేస్తూ ఉన్నాయి. అయితే ఇవి ఏవైతే ఉన్నావో పునరపి జననం పునరపి మరణం అనేటటువంటిది ఉన్నది కాబట్టి ఈ పునరపి అనేది లేకుండా చేసుకోవడానికి ఈయన ఏదో రచన చేసినాడట. ఆ రచనని మనం వింది విని మనము మన యొక్క జీవితాలని సార్థకము చేసుకుందాము, లేక మనము తరించుదాము అనేటటువంటి భావము కలిగినటువంటి వారు వినిపించమని అడుగుతున్నారు. నన్ను మేము నేకని పుస్తకమును చేసింది, నన్ను మేము మీరలు కనుగొని వినిపించుమనడు అని అనడం ఏదైతే ఉందో, నేను మీరు అనే భావం ఎప్పుడొచ్చింది? కళ అనే దాంట్లో ఉన్నప్పుడే వచ్చింది. కళ నేను మీకు చెప్పడమైతేనేమి, మీరు నన్ను చెప్పండి అని అడగడమైతేనేమి, ఇవి కళలోని మాటలే కానీ మేలుకలోని మాటలు కాదు. జగత్తే ఒక కళ. ఈ జగత్తులో ఉన్న ప్రతి వాళ్ళు కళలో ఉన్నట్లా లేక మేలుకలో ఉన్నట్లా? కళలో ఉన్నట్లే. ఈ కళలోనే ఇప్పుడు మనం ముచ్చటలు ఆడుతున్నాము. ఈ ముచ్చట ఎంతవరకు? కళ నుండి మేలుకొనేంత వరకు. ముచ్చట ఎంతవరకు ఉంటుందంటే కళలో ఉన్నంత వరకే. మేలుకున్న తర్వాత ఈ ముచ్చట ఉండదు. కాబట్టి నన్ను మేము నేగని పుస్తకమును చేసితి దీన్ని మీరు ముదమున వినుడంచనుటయు. ముదమున అంటే ప్రేమతో వినమని అడుగుతున్నాను. ప్రేమతో వినమని అడుగుతున్నాను. ఎందుకే అంటే నా యొక్క ఉపాధి ధర్మము ఏమిటి అంటే, ఉపాధి ప్రతి ఉపాధి ఏమిటంటే పరోపకారార్థం పుట్టింది.
ఏ ఉపాధి అయినా కానివ్వండి, అది పరోపకారార్థం పుట్టింది అని చెప్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే పరోపకారాయ ఫలంతి వృక్షాః పరోపకారాయ వహంతి నద్యాః పరోపకారాయ దుహంతి గావః పరోపకారార్థం ఇదం శరీరం. ఆ యొక్క వృక్షము ఫలాలని కాస్తూ ఉంది. ఎందుకు అన్ని ఫలాలను దాన్ని నిండుగా కాసింది అంటే పరులకు ఉపకారము చేయడానికి, వీటిని ఆరగించి అందరూ ఆనందపడాలి అని చెప్పనని అదేం చేస్తుంది? ఫలాల వల్ల తాను తినదు, తాను ఫలించింది, ఫలాలంతా కూడా ఇచ్చింది. ఎవరి కొరకి? పరులకు ఉపకారం చేసి చేయడానికి కొరకే అది ఆ వృక్షం అనేటటువంటి శరీరాన్ని అది ధరించి ఉపకారం చేయడానికే కానీ అపకారం చేయడానికి కాదు. అది ఏం చేస్తుంది? తన నీడలో తన వస్తే వాళ్ళకంత నీడ ఇస్తుంది. ఆకులని ఇతర కార్యాలకు ఉపయోగ వాడుకుంటే చేస్తుంది. కొమ్మలని నరికినప్పుడు, కొమ్మలంటే మన యొక్క చేతులు అంతే కదా, మన చేతులే కొమ్మలు. ఆ చేతులను వాటిని నరికినప్పటికి కూడా నీడని ఇవ్వడము మానలేదు, ఫలాలను ఇవ్వడము మానలేదు, పత్రాలను ఇవ్వడము మానలేదు. సరే, వాడు ఏమైనా చేయడు, నా యొక్క వృత్తి ధర్మము, ఉపాధి ధర్మం ఏదైతే ఉందో ఇది ఉపకారం చేయడానికి ఉంది కాబట్టి అపకారం చేయడానికి లేదు. కాబట్టి ఉపకారం నా జీవితం ఉన్నంత వరకు పరోపకారమే చేస్తాను కానీ అపకారము చేయను అంటుంది ఆ వృక్షము. ఆ తర్వాత నదులు ప్రవహిస్తూ పోతూ ఉన్నాయి. ఎందుకు? పరులకు ఉపకారం చేయడానికి. వాళ్ళు కావలసినటువంటి వాళ్ళు స్నానాలు చేస్తూ ఉన్నారు, గుడ్డల్ని ఉతుకుంటున్నారు, ముడ్డిని కడుక్కుంటున్నారు, ఆ తర్వాత పాత్రలను శుభ్రం చేసుకుంటున్నారు, ఆ తర్వాత ఆ నీటి చేత వంట చేసుకుంటున్నారు. కొందరు ఏదైతుందో ఆనకట్టలు కట్టి పంటలు పండించుకుంటున్నారు. అదేమంటుంది, ఎన్ని ఏమి చేసినప్పుడు కూడా నేను ఎందుకొరకు, నా ఉపాధి ఎందుకొరకు ఉందంటే పరులకు ఉపకారం చేయడానికి కొరకే. అరే నేను ఇంత చేస్తే మళ్ళీ నన్ను గలీజ్ చేస్తున్నారు అని చెప్పని ఏమైనా అంటుందే? ఏమి అనడం లేదు కదా. నా ఉపాధి అందుకొరకే పుట్టింది ఉపకారం చేయడానికని ఆ నది అనుకుంటుందట. ఆవు ఏదైతే ఉందో పాలనిస్తుందట. ఎవరికి? పరుల కొరకు. నా ఉపాధి అందుకొరకే పుట్టింది అని చెప్పనని ఆ పిల్లని ఈడ్చి పక్కకు కట్టేసినప్పటికీ కూడా అది పాలు, పొదుగులో ఉన్నటువంటి పాలు పిండు పిండుకున్నటువంటి వాళ్ళకి ఇస్తూ ఉంది.
దాని పిల్లల్ని తో పని చేయించుకుంటారు. కొందరు ఏదైతే ఉందో దాన్ని కూడా గెడం కడతారు. కట్టినప్పటికీ కూడా కష్టపడినప్పటికీ కూడా ఎవరా వీళ్ళేమో అన్నం తింటారు, నాకు గడ్డి పారేస్తారు అని చెప్పని అనుకోవడం లేదు, అట్లనే ఉపకారం చేస్తారు. అంటే అవేమనుకుంటున్నాయంటే ఈ ఉపకారం చేయడానికే ఈ ఉపాధి ఉంది. ఈ శరీరం ఎందుకుందంటే పరులకు ఉపకారం చేయడానికే ఉంది. కాబట్టి పరోపకారార్థం ఇదం శరీరం. ఈ మాట్లాడే వాళ్ళు వినే వాళ్ళు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏముందంటే ఈ శరీరం ఎందుకుంది అంటే.